오, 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 오.
ఊ ఈ.
오.
ఇక్కడ చూడండి, ఒక పెద్ద చాట ఉంది. అందరికీ నమస్తే. నేను తెల్లవారితో ఇంటి దగ్గర నుంచి అలా నడుచుకుంటూ వస్తున్నప్పుడు నాకు తెలిసినటువంటి ఒక కొరియన్ పొలం దగ్గరికి వెళ్ళి అతనితో మాట్లాడి, అలాగే నేను ముందు పొలం చేశాను కదా ఆ తాత కూడా మాట్లాడించుకొని అలా నేను మా పొలం దగ్గరికి అయితే ఇప్పుడు వచ్చాను. ఇక్కడ చూడండి, ఈ చిన్న దారి ఉంది. ఈ దారి పక్కన ఈ ఊట నీరు పక్కన ఈ చిన్న గడ్డలు నాటినారు. ఇంకా అక్కడ వరి నాటినారు చూడండి, ఎంత కొద్దిగా ఉందో. ఈ పక్క అంతా పొత్తిడి చెట్లు అన్నీ పెట్టారు చూడండి. ఇక్కడ దారి ఏ విధంగా ఉందో. ఇంకా అతని పొలంలోకి ఇక్కడే ఎంట్రన్స్. ఈ డోర్ ఓపెన్ చేసుకొని వెళ్ళాలా. అక్కడ పైన ఉన్నాడు, ఏదో పని చేస్తున్నాడు. Good morning.
Good morning. Come in. Come in.
ఇక్కడ చూడండి, ఏదో పక్షుల కోసము భయపడేదానికి బాటల్ని ఏ విధంగా కోసి పెట్టాడో. ఇక్కడ చూడండి ఎంత బాగా పెట్టినాడు డోర్ ఓపెన్ చేయడానికి. ఇక్కడ లెట్టూస్ చూడండి ఎంత బాగా పెట్టారో. మళ్ళీ వర్షం నీరు మొత్తం వచ్చి ఇలాంటి వాటిలో స్టోర్ చేసుకుంటున్నారు. ఇక్కడ నాటుకోళ్ళు ఉన్నాయి చూడండి. అక్కడ పుంజు ఉంది, ఇక్కడ పెట్ట, ఇక్కడ ఇంకొక పెట్ట ఉంది చూడండి. అడవి తెల్లవారి టైం ఇప్పుడు ఆరు అవుతుంది. Good morning.
Good morning, sir. Good morning, sir.
Good morning.
Welcome.
<laughs> What are you what are
What, what, what is in cup of coffee or little?
no I don't because I did not brush.
No, no. Okay.
What are you doing here?
Uh, another,
So you plant other lettuce?
another 고구마, 고구마.
Goguma. Okay, goguma. Okay, it means goguma అంటే గెన్సిగడ్డలని వాటిని పెట్టాలంట. అందుకోసం అన్ని మొత్తం ఇక్కడ తొగేస్తున్నాడు. ఇక్కడ మా ఇద్దరి మధ్య ఏం డిస్కషన్ జరిగిందంటే, పాలును కొరియాలో ఊ యు అంటారు, కుకుంబర్ని ఊ ఈ అంటారు. ఈ రెండింటికి తేడాని అతను ఎట్లా ప్రొనౌన్స్ చేయాలని చెప్పి ఇంతసేపు నేర్పించాడు. ఇక్కడికి వచ్చిందను ఊ ఈ
오, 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 오.
ఊ ఈ.
오. Come here. Come here.
చూడండి,
오, 이.
ఊ ఈ అంటే ఇది.
오, 오, 오.
Okay okay, మనం ప్రొనౌన్స్ చేయాలంటే వాళ్ళు కరెక్ట్గా కష్టము. ఇది కుకుంబరు చెట్టాడు, అదే కీరదోస పెట్టాడు చూడండి,
람.
పెరుగుతా పోతున్నాయి. వాటికి చిన్న మన మాదిరిగానే ఒక ముళ్ళకంప పెట్టినాడు, వాటికి అల్లుకొని పైకి పోతా ఉంది.
오.
ఇంకా ఇలా ఈ మొక్కల పక్కన ఏదైనా పిచ్చిగడ్డి ఉంటే అది మొత్తం తీయేస్తూ ఉంటాడు.
ఇక్కడ ఒక చిన్న రూమ్ మాదిరిగా ఉంది. ఆ పైన ఉంది కదా, పైన నీళ్ళన్నీ కూడాను ఇలా ఒక చిన్న పైప్ పెట్టి ఆ పైపులో నుండి ఇలా ఒక పైప్ పొడవునా పెట్టిందను ఇలా రెండు డ్రమ్ములు పెట్టుకున్నారు. ఒకవేళ అది నిండిపోతే మళ్ళీ తీసి నీళ్ళకి వేస్తున్నారు. సో ఈ విధంగా నీళ్ళుని వీళ్ళు దీంట్లో నింపుకొని ఆ నీళ్ళని ఆ మొక్కలకి వాడుకుంటున్నారు. చూడండి, దీని లోపల నీళ్ళు కొన్ని ఉన్నాయా? దీని లోపల అయితే సగానికి పైగా ఉన్నాయి. అయ్ కోడి బాగా అరుస్తుంది. మళ్ళీ ఒకసారి అరుచు, మళ్ళీ ఒకసారి అరుచు, కొక్కరు కోరు కోరని. ఎంత పెద్దగా ఉంది చూడండి ఇది పెట్టుకోడి. సుమారుగా రెండు కేజీల నుంచి మూడు కేజీల మధ్యలో ఉండొచ్చు. రెండు అట్లా ఉన్నాయి పెట్టకోళ్ళు. అక్కడ పుంజు అయితే ఒకటి ఉంది. ఓకే, thank you అరిచేసినావు చెప్పిన దానికి. బాయ్ బాయ్, మళ్ళీ రేపు కలుద్దాం. ఇంకా నేను మా పొలానికి ఈ దారి కూడా వెళ్ళొచ్చు. ఈ పక్క చూడండి, ఈ స్పైడర్స్ దారికి అడ్డంగా నైట్ అయితే మొత్తం దారిని కవర్ చేసేసాయి. మీకు కనపడకపోవచ్చు, లైట్గా ఉంటుంది. ఇక్కడ ఒక పోగు ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ కనపడతా ఉంటుంది. ఇక్కడ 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 ఇంకా మనం ఇటు వెళ్ళాలంటే ఖచ్చితంగా దాన్ని కట్ చేసుకుని పోవాలి. చాలా ఉన్నాయి ఇట్లా దారి కూడా ఉన్నా. ఇంక ఇలా వస్తా అంటే చూడండి ద్రాక్ష పిందెలు ఎన్ని ఉన్నాయో. నేను నా లాస్ట్ వీడియోలో నేను లాస్ట్ ఇయర్ పొలం చేసినటువంటి ప్లేస్ని చూపించాను. అది ఇంకొక దారిలో వెళ్ళేటప్పుడు చూపించాను. ఇప్పుడు నేను వెనక దారి నుంచి వెళ్ళేటప్పుడు కూడా నా పొలంని అయితే చూడొచ్చు. అంటే లాస్ట్ ఇయర్ చేసిన పొలంని అక్కడంతా కూడాను షెడ్లు కనబడుతున్నాయి కదా, ఆ షెడ్లు పక్కనే ఆ పొలం అనేది ఉంది. అదిగోండి మా తాత, నాకు లాస్ట్ ఇయర్ పొలం ఇచ్చినటువంటి తాత అక్కడ పొలంలో ఉన్నాడు చూడొచ్చు, నీళ్లు పట్టుకుంటున్నాడు. ఆ తాతను కూడా ఒకసారి వెళ్ళి కనపడేసి మాట్లాడి వస్తాను, ఏమంటాడో. ఈ దారి చూడండి ఒకసారి, చెట్లలో ఆకులన్నీ రాలిపోయి వాటిని తొక్కి తొక్కి ఇక్కడే ఎలా ఉందో. ఇదే మా తాత యొక్క పొలము. లాస్ట్ ఇయర్ నాకు పొలం ఇచ్చినట్టు తాత అక్కడ ఉన్నాడు చూడండి. లోపల ల్యాండ్ అయితే చాలా ఉంది, చాలా ల్యాండ్ని వేస్ట్గా పెట్టుకున్నాడు, అందుకోసమే నాకు ల్యాండ్ ఇవ్వలేదేమో చూడండి. అందుకే నాకు అర్థమైపోయింది చూడండి, నాకైతే అర్థమైంది ఇప్పుడు నా తాత నాకు ఎందుకు ల్యాండ్ ఇవ్వలేదో. నేను ఒకసారి లోపలికి వెళ్తాను. అన్యాసియో సజాంగ్ని. ఇంకా ఇలా ఈ అడ్డదారంటి వచ్చామంటే ఈ మెయిన్ తార్ రోడ్లో కలిసిపోతుంది. ఇలా వస్తే ఇంటి దగ్గర సైకిల్లో రావచ్చు తార్ రోడ్లో. ఇలా స్ట్రైట్గా వెళ్ళాలంటే మా పొలం దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఇంకా పక్కనే సైక్లింగ్ ట్రాక్స్ ఉంటాయి. ఇలా ఈ కట్ట పొడవునా కూడాను ఈ పక్క మొత్తం పంటలు ఉంటాయి. ఒకరోజు క్లియర్గా ఒకరోజు మంచి వీడియో చేసి చూపిస్తాను ఇక్కడ ఏమేమి పండిస్తున్నారో. ఇప్పుడు నేను మా పొలం దగ్గరికి అయితే వచ్చేసాను. ఓనరు ఈ ఎర్రగడ్డలు అయితే కొన్ని తీసి బయట వేసాడు చూడండి, గడ్డలు ఏ విధంగా ఉన్నాయో.
ఇంకా ఇక్కడ పక్క పొలం వాళ్ళు ఈ స్ప్రింగ్ ఆనియన్స్ని ఈ విధంగా పైన కట్ చేసిన కింద వేర్లని ఈ విధంగా ఎందుకో ఎండకు ఎండబెట్టారు. ఆ పక్క కూడా ఒక చోట ఉండింది ఇదే విధంగానే, కానీ నాకు ఎందుకో తెలియదు. బట్ ఇతనైతే ఇక్కడ వీటిని తీసి ఈ విధంగా అయితే పెట్టాడు. అది దీనికి వీళ్ళు ఏం చేస్తారైతే నాకు తెలియదు. ఇంకా యాజ్ యూజువల్గానే ఆ బాతుల దగ్గర నుంచి నీళ్ళు కంటిన్యూస్గా ఇలా ఫ్లో అవుతూనే ఉంటాయి. ఈ పుదీనా అయితే ఇప్పుడు విడవడం స్టార్ట్ అయింది చూడండి. పక్కన మోసులు అయితే వస్తున్నాయి. ఒకసారి కన్నా విడిగితే కనుక కింద రూట్లు కన్నా అదే కింద వేర్లు కన్నా బాగా వెళ్ళినాయంటే బాగా విడుగుతుంది. చూడండి ఈ పురుగు, ఇది కొద్దిగా డేంజర్ అనుకుంటా కుట్టిందంటే కనుక లోపల మట్టిలోకి వెళ్ళిపోయింది. ఇంకా ఇప్పుడు మళ్ళీ చెట్లకి అయితే నీళ్లు పట్టాలా. నిన్న సాయంత్రం రాలేదు, నిన్న సాయంత్రం వద్దాం అనుకున్నాను. మొన్న సాయంత్రం పట్టిన నీళ్ళే. ఈ బీట్రూట్లో మొన్న ఇదిను ఇది రెండు వాడిపోయినాయి. నిన్న నీళ్లు పోసింటే మళ్ళీ ఇది ఏదో కొద్దిగా కోలుకున్నట్టుంది, బట్ అదైతే ఆల్మోస్ట్ చనిపోయినట్టే ఉంది. ఇంకా పక్క పొలంలో అవ్వ ఇప్పుడు మానుల్ ఈ తెల్లగడ్డలని తీస్తాను చూడండి కొన్నిటిని. ఇలా వాళ్ళకి ఏమైనా కావాల్సిన వాటిని కొన్నిగా ఇలా తెంపుకొని వెళ్తూ ఉంటారు. ఇంకా అవ్వ పొలం కూడా సుమారుగా ఉంది చూడండి, ఎన్ని పెట్టుకునిందో. అవ్వ సామాన్లన్నీ ఇక్కడ పెట్టుకునింది. ఇక్కడ ఎర్రగడ్డలు ఉన్నాయి, అక్కడ గెన్సిగడ్డలు ఉన్నాయి, అక్కడ కుకుంబర్ ఉంది, అదే కీరదోస, వంకాయ చెట్లు, ఈ పక్క క్యాబేజ్, ఆ పక్క పూల చెట్లు కూడా పెట్టుకుని చూడండి. వీళ్ళు ఈ టీ తాగుతారు, ఈ ఆకులు ఉంటాయి కదా, అదే పువ్వు రేకులు, వాటి మధ్యలోనే లెట్యూస్ పెట్టుకునింది. ఇంకా మొక్కలకు నీళ్లు పట్టాలా. ఇక్కడ అంతా బురద అయింది, ఎందుకో తెలీదు. ఆడ పైప్ అయితే పైన పెట్టినారు, కింద ఆడ ఆన్ చేసుకొని నేను ఈ పైపుని లాక్కొని పోతాను. పైపుని ఇక్కడ వరకు లాక్కొని వచ్చాను, కానీ ఇక్కడ నుంచి మళ్ళీ ఇట్లా లాగాల పైపుని. కానీ ఇక్కడ ఈ స్ప్రింగ్ ఆనియన్స్ పెట్టారు కదా, ఇంకా నేను ఇక్కడ పైపు లాగానంటే మొత్తం ఇవి డిస్టర్బ్ అయిపోతాయి, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి నేను మళ్ళీ అక్కడ డబ్బా ఉంది, దాంతో తీసుకొచ్చి నేను నీళ్ళు పోద్దాం అనుకుంటున్నాను.
ఇక్కడ మా పొలంలో ఒక ఫామ్ హౌస్ ఉంది. దీని యొక్క టూర్ కూడా ఒకసారి చేస్తాను. లోపలికి వస్తానే ఇక్కడ చూడండి, ఒక పెద్ద చాట ఉంది. టైం ఇప్పుడు తెల్లవారు ఏడు అవుతుంది. ఆ టోపీ కూడా ఉంది చూడండి. అంతా కూడా ఓనర్ ఇవి. ఓనర్ వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు ఏమైనా చేస్తుందేమో, ఆమె కూడా చాలా వయసు ఉంది. ఇంక పక్క అంతా బూట్లు పెట్టుకున్నారు. ఇంకా ఈ క్యాన్లో నీళ్ళు తెచ్చింది నేను. ఈ ఫస్ట్ ఈ మెంతి గింజలకు మొలకలు పెడుతున్నాను. ఇంకా ఈ వారంటీ కూడాను కొద్దిగా విత్తనాలు నాటాను కదా లాస్ట్ టైము, ఇంకా వాటికి ఇంకా క్యారెట్ను ముల్లంగి వేశాను. ఇంకా వచ్చిన చిన్న ఎర్రగడ్డలు రోజుకు రెండు సార్లు పట్టినామంటే సరిపోతుంది. పగలు కొద్దిగా ఎండ అయితే ఎక్కువగానే ఉంది. ఇలా మూల కమ్మి నాటినామంటే ఇలా పక్కన ఉన్న చెట్లకైతే ఇబ్బంది ఉండదు. ఇలా స్ట్రాంగ్గా కడ్డీ నాటుకోవాలా, ఆ విధంగా చేద్దాం అనుకున్నాను మా పొలం దగ్గర. కానీ అక్కడ అది కొడుతుంటే లోపలికి వెళ్ళలేదు ఈ కమ్మి. ఆ వైపు లాక్కుపోయి ఆ చెట్లకు నీళ్లు పడుతుంది. ఇంక ఇక్కడ ఈ డ్రమ్లో నీళ్ళు అయిపోయినాయి కాబట్టి ఇక్కడ ట్యాప్లో నీళ్ళు ఆన్ చేసి వదిలాను. ఈ చెట్లో ఏదో పూత వస్తుంది, కాయలు వచ్చినాక చూపిస్తాను ఏమొస్తాయో. ఇవి ఆకలితో ఉన్నాయి, వెయిట్ చేస్తున్నాయి ఏమన్నా ఆకులు వేస్తారేమో అని. అక్కడ ఆకులు పెట్టినా కూడా అవి తినలేదు, సగం తిని సగం వదిలేసినాయి. నేను ఫస్ట్లో వీడియో చేసినప్పుడు ఈ లెట్టూస్ చెట్లను ఈ ఈ లెట్టూస్ చెట్లలో వాళ్ళ ఆకులు తెంపుతున్నప్పుడు చూపించాను. ఇవి చూడండి ఇప్పుడు మాండ్లు అయిపోయినాయి. ఇంకా ఈ పొలం దగ్గరనే పెర్సిమన్ చెట్టు ఒకటి ఉంది. పిందెలు పట్టాయి చూడండి, దండిగా ఉన్నాయి. ఈసారి కన్నా కాయలు కాసాయంటే చూద్దాము. ఇంకా ఇవి ఒక రెండు మూడు నెలలు పైనే పడుతుంది, మూడు నెలలు కాదు నాలుగు నెలలు కూడా పట్టచ్చు ఈ కాయ బాగా మాగేదానికి. మనకు మామిడికాయలు ఏ విధంగా అయితే ఎండాకాలం కాస్తాయో అదే విధంగానే ఇక్కడ ఎండాకాలం ఈ పెర్సిమన్ అనేది ఫేమస్ ఫ్రూట్ అనమాట. ఈ చిన్న చెట్లో కూడా సుమారుగా ఉన్నాయి పిందెలు. వీటిలో రకరకాల కాయలు ఉంటాయి, రకరకాల షేపుల్లో వస్తుంటాయి. దీన్ని గామ్ అంటారు. చూడండి క్లోజ్గా ఇలా ఎండాకాలం ఇలా చెట్లలో, కొండల్లో కూడా కొన్ని చెట్లు ఉంటాయి. అవి ఎవరు కాయలు తెంపుకోరో, మనం వాటిని తెంపుకోవచ్చు. మన మామిడి చెట్లు కూడా ఇంత చెట్టు అయితే కాయలు దండిగా కాస్తాయి కదా, అదేవిధంగానే ఇక్కడ పెర్సిమన్ చెట్లు కూడా కాయలు బాగా కాస్తాయి.